హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మా అత్తయ్య ఏమొచ్చి మేము ఇంటికి వచ్చేటప్పుడు అయితే చీరలు పెట్టిందండి. నన్ను తీసుకెళ్ళి ధన నీకు ఏ చీర నచ్చుతుందో ఆ చీర అయితే తీసుకో 1000 రూపాయలు అని చెప్పింది. కానీ నేనైతే వెళ్ళగానే నాకు ఈ చీర నచ్చింది. ఇదైతే 400, కానీ నాకు అదే చీర నచ్చింది. వాళ్ళైతే అదేంటి బాగుంది, ఇంకొక చీర ఏదైనా మంచి చీర తీసుకో 1000 రూపాయలు అనేసి అన్నారు. కానీ నాకు ఏటి నచ్చలేదు. నేను పక్కన పెట్టిన చీర అయితే నచ్చింది. కానీ నేను ఎన్ని సారీలు చూసాను, నాకు ఏదైనా సరే కలర్ఫుల్ ఏది కనిపిస్తుందో దానికి ఇంట్రెస్ట్ చూపెడతానండి నేను. మా ఆడబొట్టు అయితే ఈ సారీ అయితే బాగుంటుంది తీసుకో వదిన అనేసి అంది. ఈ సారీ అయితే 1100 అండి. కానీ నాకైతే ఇదేది నచ్చలేదు. నాకు ఆ పక్కన పెట్టిన చీరే నచ్చింది, నేను అదే తీసుకున్నాను. వాళ్ళు చెప్పారనేసి మనం అంత రేట్లో అయితే తీసుకోకూడదు కదండి. పండగకి వెళ్ళినప్పుడైతే మేము ఎంతమందికి వెళ్ళాము అందరికీ చీరలు పెట్టారండి. మా పిన్నిలకి, మా అత్తయ్యకి, అందరికీ, మా ఆడబిడ్డలకి అందరికీ పెట్టారు మా చిన్న అత్తయ్యలు. ఇంకా నాకు మట్టుకు ఈ చీర నేను తీసుకున్నాను, నాకు ఇదే నచ్చింది. నేను అడుగుతాను మీకు నచ్చిందంటే, మా ఆడబిడ్డ ఏమొచ్చి నీకు నచ్చితే తీసుకో, అదెందుకు తీసుకున్నావు అన్నారు. కానీ నాకు అదే నచ్చింది కనుక అదే తీసుకున్నాను. మన కంటికి ఏది కనిపిస్తే అదే తీసుకుంటాం, కానీ ఇంక దేనికి మరి మనసు వెళ్ళదు కదండి. ఇంకేటి విషయాలండి, అందరూ బాగున్నారా? పండగ అయితే ఇలాగ జరిగిందండి. ఇగో మా అత్తయ్య చీరలు పెట్టింది కదా, ఈ చీరలు పట్టుకుని అయితే మా ఊరైతే వచ్చేసాము. ఆ రోజు పెట్టవలసిన వీడియో ఇది, కానీ అప్పుడు సిగ్నల్ అయితే లేదు కదండి, అందుకే నేనైతే పెట్టలేదు. చెప్తాను తను ఏదైనా మంచి చీర తీసుకో అమ్మ అడుగుతాను కనుక, మంచి చీర ఇంకెందుకు నాకు అది నచ్చింది కనుక అదే తీసుకున్నాను అనేసి అంటాను. Okay bye.